గిరిజనుల్లో మాతా శిశు మరణాలను పార్వతీపురం మన్యం జిల్లా అధికారులు గణనీయంగా తగ్గిస్తున్నారు. గర్భిణుల్లో రక్తహీనత కారణంగా మరణాలు పెరుగుతూ ఉండటాన్ని గుర్తించిన అధికారులు ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టి సత్ఫలితాలు సాధిస్తున్నారు. వీరి కృషికి ప్రధానమంత్రి అవార్డు లభించింది.
అమ్మతనంలోని ఆనందాన్ని అందుకోవాలనే మహిళల కలల్ని రక్తహీనత అనే వ్యాధి కకావికలం చేస్తోంది. ఈ విషయంలో దక్షిణాది రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ముందు వరుసలో ఉంది. అందులోనూ అధిక శాతం గిరిజన ప్రాంతాలతో విస్తరించిన పార్వతీపురం మన్యం జిల్లా ముందంజలో నిలుస్తుంది. జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రులన్నింటిలో ఏటా సరాసరిన 13,000కు పైగా ప్రసవాలు జరుగుతుండగా చాలామంది గర్భిణులది ప్రమాదకర పరిస్థితే. పౌష్టికాహార లోపం, అవగాహన లేమి, రక్తహీనత కారణాలతో హైరిస్క్ కేసులుగా పరిగణిస్తున్నారు. ఈ నేపథ్యంలో రక్తహీనత నివారణకు జిల్లా అధికారులు పెద్ద ఎత్తున చర్యలు చేపట్టారు. 2023-24లో అప్పటి కలెక్టర్ నిశాంత్ కుమార్ దీనిపై ప్రత్యేక దృష్టి సారించి గ్రామ స్థాయిలో రక్తహీనత కమిటీలు ఏర్పాటు చేశారు. అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం, పౌష్టికాహారం అందించడమే కాకుండా దత్తత అధికారులను నియమించారు. ఇందులో భాగంగా ఒక్కో అధికారి రక్తహీనత ఉన్న ఒక్కో గర్భిణీని దత్తత తీసుకోవడం, వారికి పౌష్టికాహారం అందించడం, నిత్యం ఆరోగ్య పరిస్థితిని పర్యవేక్షించడం వంటివి చేశారు. ఈ చర్యలు సత్ఫలితాలనిచ్చాయి. మాతా శిశు మరణాలు గణనీయంగా తగ్గినట్లు కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. 2023-24 ఏడాది నిర్వహించిన ప్రిజమ్ 10 కార్యక్రమానికి ప్రధానమంత్రి అవార్డు దక్కింది.
ఇది ట్రైబల్ జిల్లా అవడం వల్ల ఇక్కడ ఎనీమియా ప్రతి యాంటీనేటల్స్ కి ఎనీమియా చాలా ఎక్కువగా ఉండడం వల్ల మాతృ మరణాలు, చిన్నపిల్లల మరణాలు చాలా ఎక్కువగా ఉండేవి. మా కలెక్టర్ గారు ఇనిషియేట్ తీసుకుని ప్రిజమ్ 10 అనే ఒక పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ప్రతి ఒక్క ఆఫీసరు ఒక గర్భిణీ స్త్రీని అడాప్ట్ చేసుకుని వారు తీసుకునే ఆహారం దగ్గర నుంచి తీసుకునే ఐరన్ టాబ్లెట్స్ కానీ ఖచ్చితంగా తీసుకుంటున్నారా లేదా, వారి హెల్త్ ఇంప్రూవ్మెంట్ ప్రతి నెల మానిటర్ చేసుకుంటూ ఖచ్చితంగా గవర్నమెంట్ హాస్పిటల్లోనే డెలివరీ అయ్యేలాగా మోటివేట్ చేయడం, మంచి ఆహారం తీసుకోవడం, డెలివరీ అయిన తర్వాత కూడా పుట్టిన పిల్లలకి తల్లి పాలు ఇవ్వడం, మంచి ఆహారం పెట్టడం, ఇలాగా చేసేలాగా ప్రోత్సహించడానికి అందరం కలిపి కృషి చేయడం జరిగింది. దీనివల్ల ఇంచుమించుగా 25 వరకు ఉండే మా చిన్నపిల్లల మరణాల సంఖ్యని 8 వరకు తగ్గించడం జరిగింది.
గర్భిణీగా ఆవిడ గర్భం దాల్చిన రోజు నుండి కూడా మన అంగన్వాడీ కేంద్రాల్లో నమోదు చేసుకుని ఆవిడ బిడ్డను కని ఆ బిడ్డకు 6 సంవత్సరాలు వచ్చే వరకు వారి యొక్క సంరక్షణ మేమే చూసుకుంటున్నామంటే, గర్భిణీగా నమోదైన దగ్గర నుంచి కూడా ఆవిడకి ప్రభుత్వం వారు ఏదైతే ఆహారం అందిస్తున్నారో వాళ్ళు బలంగా ఉండడానికి, పుట్టబోయే బిడ్డ కూడా బాగా పుట్టాలన్న ఉద్దేశంతో ఆ పోషణ కిట్స్ ని మరియు పోషణ ప్లస్ ఈ రెండింటిని కూడాను గిరిజన ప్రాంతాల్లో, గిరిజనేతర ప్రాంతాల్లో ఉన్న వారికి పోషణ ప్లస్ కూడా అందిస్తూ ఆ రకంగా వారిలో అనీమియాను తగ్గించడం కానీ, ఎటువంటి వ్యాధులకు బారిన పడకుండా సుఖప్రసవాల కొరకు వీటన్నిటికీ కొరకు కూడా మంచి పౌష్టికాహారాన్ని అందించడం జరుగుతుందండి. ఇదే కాకుండా మా యొక్క అంగన్వాడీ కార్యకర్త గారు కూడాను వారి యొక్క యాప్ లో రేపు ఫలానా వారి ఇల్లు మీరు విజిట్ చేయాలి ఆవిడకి వస్తుందండి. అప్పుడు ఖచ్చితంగా వారు గర్భిణీ గాని బాలింత గాని వారి ఇళ్ళని విజిట్ చేసి వారికి ఏదైతే అవసరం ఉన్నదో వారిని ఎడ్యుకేట్ చేయడం కూడా జరుగుతుంది.
గర్భిణుల్లో రక్తహీనత తగ్గించి శిశుమరణాలను నియంత్రించడంలో మెరుగైన ఫలితాలు రాబడుతున్న మన్యం జిల్లా యంత్రాంగంపై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి.